Hi hello my Y T family, welcome back to my channel Sumalatha Ellakula.
Family, channel Sumalatha
So ఈరోజు వీడియో వచ్చేసి మా హోమ్ టూర్ అనమాట. హోమ్ టూర్ ఎలా ఉందో చూసేసి కామెంట్ చేయండి అండ్ ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి వీడియో అయితే స్టార్ట్ అనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఫస్ట్ ఫ్లోర్లో, ఇది వచ్చేసి రెంటెడ్ హౌసే. సో ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్, ఇక్కడ కొన్ని చెట్లు మాత్రమే ఉన్నాయి, మిగతా చెట్లు పెంచుకునేంత ఇంట్రెస్ట్ ఓపిక రెండు లేవు. సో ఇక్కడ కొంచెమే చెట్లు అయితే పెట్టేసుకున్నాం. ఓకే, ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్దాం. సో ఇంత పెద్ద హాల్, ఇక్కడ వచ్చేసి దివానా బల్ల వేసేసినాం.
పైన
ఇక్కడ దివానా బల్ల వేసేసినాం మనకుంది. నెక్స్ట్ డోర్ క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ పిల్లలది బాస్కెట్ బాల్ అయితే పెట్టేసుకున్నారు, ముగ్గు వేయడానికి ఈజీగా ఉంటుందని ఇక్కడ ముగ్గు బాక్స్ అయితే పెట్టేసుకున్నా. ఓకే, నెక్స్ట్ ఇగో తాళం వేయడానికి ఈజీగా ఉంటుందని ఇక్కడ తాళం. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేస్తే సీలింగ్ సీలింగ్ చూపియమ్మ. ఇక్కడ ఫ్యాన్స్ అన్నీ కూడా గీజరు ఫ్యాన్స్ అంతా కూడా ఈ ఇంట్లో అయితే లగ్జరీగా ఉంది. నాకైతే సూపర్ సూపర్గా నచ్చింది అనమాట. ఇంకా వేరే ఇంట్లో అయితే మనం రెంట్కి వస్తున్నామని అనగానే ఫ్యాన్లు తీసేసుకోవడం అవన్నీ చేస్తారు. దానివల్ల ఫ్యాన్ రెక్కలు లూజ్ అవ్వడం అవి ఊసిపోవడం తప్ప వేరే యూజ్ ఏమి ఉండదు. సో దీంట్లోనైతే అన్నీ మనకు లగ్జరీగా ఇచ్చేసిర్రు. సో ఇది వచ్చేసి హాలు. ఇక్కడనైతే పిల్లలకి వేరే రూమ్కి వెళ్ళి కొంచెం చదువుకోవడం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కాబట్టి ఇక్కడ టేబుల్ అయితే వేసేసినాం. వాళ్ళకి కావాల్సిన బుక్స్ టేబుల్స్ అన్నీ కూడా ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూలర్, సమ్మర్ సమ్మర్ కూలర్. నిన్నటితో కొంచెం వెదర్ అయితే చల్లబడిపోయింది. మన సోఫాలు వచ్చేసి హైదరాబాద్ నుంచి ఇక్కడ షిఫ్టింగ్ అయ్యే టైంలోనే పడేసినాం. సోఫాలను కొనుక్కునే ఇంట్రెస్ట్ కూడా లేదు. ఇంత ప్లేస్ ఉంటే చక్కగా ఈజీ టు క్లీన్ అండ్ మంచిగా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఫ్రీగా ఉంటుంది. సో ఇక్కడ కర్టెన్, ఇక్కడ ఒక విండో వచ్చేసింది, దీనికి ఇక్కడ కర్టెన్ పెట్టేసినాం. ఇక ఇదంతా నా బొమ్మల సామ్రాజ్యం. ఇక్కడ అక్కడ నుంచి స్టార్ట్ చూపిస్తే ఇక డిస్వైర్ ఇక్కడ నుంచి తీయాలంట. సో అదొకటి డిస్టర్బెన్స్ ఉంది, అదొకటి చేసుకోవాలి. అక్కడ నుంచి వెళ్ళి మా ఫొటోస్ ఇక అక్కడ వాచ్ పెట్టేసినాం. ఇక్కడ సాయిరామ్ ఫోటో, టెడ్డీస్. ప్రతి దీపావళి సారీ ప్రతి దీపావళికి బొమ్మల కొలువు కోసం చేసుకుంటాను కదా కుండలు. సో అవి కొన్ని గిఫ్ట్స్, వీళ్ళ టాయ్స్. ఇక్కడైతే టీవీ పెట్టేసుకున్నాం. ఇక్కడ మా ఫ్యామిలీ పిక్.
ఇక నా కృష్ణయ్య, అటు సైడు లడ్డుపాప ఉంది. ఇది లాస్ట్ టైం తిరుపతికి వెళ్ళినప్పుడు తీసుకున్నా. ఇది మనో చిన్నప్పటి ఫోటో. సో ఇవన్నీ, ఇవి రెండు గిఫ్ట్స్ అయితే కొంచెం స్పెషల్. మొన్న రీసెంట్గా first time Kuchipudi first performance అయితే ఇచ్చారు కాజీపేటలో. సో దానికి సంబంధించిన గిఫ్ట్స్ అనమాట మను లడ్డు పాపవి. ఇక్కడ అన్ని టెడ్డీస్ ఫుల్గా డస్ట్ ఉండే, అవన్నిటిని కూడా ఒక్కసారి వాషింగ్ మిషన్లో వేస్తే వైట్ కలర్లో అయిపోయినాయి. సో ఇక్కడ అన్నీ కూడా టెడ్డీస్, కృష్ణయ్య, మెల్లగా తీస్తుంది టెడ్డీస్, కృష్ణయ్య. సో ఇవన్నీ కూడా
Any girl.
Elephants. ఇక్కడ మూడు ఇవి కిచెన్లోవి ఇక్కడికి వచ్చేసినాయి. ఇక్కడ వీళ్ళ అన్ని టెడ్డీస్ పెట్టేసినాయి. ఇవి మూలకున్న కూడా మూరికే ఖరాబ్ అవుతాయి కదా, కొన్ని రోజులు యూజ్ చేసి పడేద్దామని చెప్పేసి. ఈ ఇల్లు షిఫ్టింగ్లో ఆల్రెడీ దాదాపు కొన్ని పడేసినాం. దీని నిండా బాల్స్ ఉన్నాయి, దీని నిండా బాల్స్ ఉన్నాయి. వాళ్ళు బాల్స్ ఏ బాల్ కావాలంటే వాటితో ఆడుకుంటారు. ఆ బాక్స్ నిండా కూడా బాల్స్. ఈ సౌండ్ సిస్టమ్ ఈ సమ్మర్ కాబట్టి అక్కడ ఒక చాప పెట్టుకున్నాం అది పడుకోవడానికి ఇక. సో ఇక్కడ ఇక్కడ కూడా అది బొమ్మల కొలువు టైంలో పెట్టేది. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా ఆర్చ్ వచ్చేసింది.
Yeah.
ఇక్కడ ఈ టెడ్డీ పెట్టేసినాం. ఇక్కడ ఏం లేదు, కామన్గా ఉంది. అక్కడ కృష్ణయ్య ఉన్నాడు కదా, సో అక్కడ కృష్ణయ్య ఉంది కదా, ఆ కృష్ణయ్య ఫోటోని ఇక్కడ పెడదాం అనుకున్నాం యాక్చువల్గా. కాకపోతే ఇక్కడ ఆవుతో పట్టట్లేదు అనమాట. సో అందుకోసం ఇక్కడ టెడ్డీని అయితే పెట్టేసినాం. సో ఇక్కడ సీలింగ్ని అయితే చూడండి ఒకసారి హాల్లో. అండ్ హాల్ ఏరియా మొత్తం ఒకసారి చూస్తే మీకు దివాన్ ఏం పెట్టేసుకోలేదు, మంచిగా ఫ్రీగా ఉంచుకున్నాం. అది డోర్ కర్టెన్ యాక్చువల్గా చాలా పెద్దగా ఉంది విండోస్, అందుకోసమే అట్లా పెట్టి సెట్ చేసినాం. సో ఇక్కడంతా టీవీ యూనిట్. సో ఇక్కడ వచ్చేసి టైల్స్ ఇవన్నమాట, మార్బుల్ కాదు ఇది టైల్స్. సో ఇది కూడా నాకు ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి హాల్కి ఎంట్రీ, సారీ డైనింగ్ హాల్కి ఎంట్రీ అనమాట. సో డైనింగ్ హాల్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్,
ఇక్కడ వచ్చేసి యాపిల్
డైనింగ్ టేబుల్
యాపిల్
ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాషింగ్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ కూడా ఒక డోర్ మ్యాట్ అయితే వేసేసుకున్నాం.
ఇక్కడ ఇక్కడ కట్టుకున్న తర్వాత
ఇక్కడ కూడా ఒక డోర్ మ్యాట్ వేసుకున్నాం, హ్యాండ్ వాష్ పెట్టుకున్నాం. అక్కడ బ్రషెస్, దానికి సంబంధించిన క్లీనర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఇక చేసుకున్న తర్వాత
ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇదంతా గాజు సామాన్కి సంబంధించినవి.
ఇవంతా గాజు సామాన్కి సంబంధించిన.
హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత
హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత కూడా ఇక్కడ నాప్కిన్ పెట్టినాము, ఆ నాప్కిన్ గురించి చెప్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కృష్ణయ్య ఫోటో, నాకు చాలా ఇష్టమైన ఫోటో. ఈ గిఫ్ట్ వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు మా ఫ్రెండ్స్ ఇచ్చారు. అక్కడ ఒక ఫోటో. నెక్స్ట్ వచ్చేసి ఇన్ని షిఫ్టింగ్స్ టైంలో, ఈ ఎయిట్ ఇయర్స్ షిఫ్టింగ్స్ టైంలో మిగిలిన గాజు ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ. సో అవన్నీ ఒకసారి లుక్ వేసుకొని చూపిస్తాం. సో అన్ని గాజు ఐటమ్స్ అయితే ఎక్కువ డిస్టర్బెన్స్ ఇరుకిరుకుగా పెట్టుకోకుండానైతే ఇట్లా పెట్టేసిన. మిగతా చాలా వరకు ఐటమ్స్ కూడా ఇంకా సబ్జాల పైన పెట్టేసినాను అనమాట.
ఇప్పుడు స్నాక్స్ బొమ్మ.
ఇక్కడ ఒక చాట వీళ్ళది.
మమ్మీ సర్దేసింది.
నెక్స్ట్ ఇక్కడ ఒక స్టీల్ బాక్స్ పెట్టేసుకున్నా, అది వేరే రెగ్యులర్ కర్రీస్ టైంలో యూజ్ అవుతుంది అని.
మా మమ్మీ
ఇది డిషెస్. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు వినరు కదా, వీళ్ళకి కూడా ఒక రెండు సెల్ఫ్లు ఇచ్చేసిన పిల్లలకి.
ఇక్కడ
పిల్లలకి స్టీల్ ఐటమ్స్కి సంబంధించిన ఏరియా ఒక సెల్ఫ్. ఇక్కడ వచ్చేసి పిల్లల ప్లాస్టిక్ బొమ్మలు, అవంతా స్నాక్స్ ఇక. సో అది కొంచెం అట్లనే ఉంటుంది. సో ఫైనల్లీ ఇది మన డైనింగ్ హాల్ దగ్గర ఒక ఏమంటారు క్రాకరీ యూనిట్ లాగా. ఓకే, సో ఇది నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక కర్టెన్ పెట్టేసినాం. దీని సీలింగ్ కూడా చూసేయండి, ఇక్కడ కూడా ఫ్యాన్ వాళ్ళే ఇచ్చేసారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి కిచెన్కి ఎంట్రీ. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్.
ఓపెన్ కిచెన్.
ఇక్కడ నుంచి మన కిచెన్ మొత్తం సామ్రాజ్యం కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు కిచెన్లోకి ఎంట్రీ అయిదాం ఇటు నుంచి.
ఇక్కడ నుంచి ఇంకా నుంచి చేద్దాం.
ఎస్, ఇక్కడ కిచెన్, ఇక్కడ టేబుల్ ఫ్యాన్ ఒకటైతే పెట్టేసుకున్నా, కొంచెం ఫ్యాన్ ఉడకవస్తా ఉంది, సో అందుకోసం అని చెప్పేసి. ఇక్కడ ఈ ఏరియా చూసుకుంటే మొత్తం స్టీల్ ఐటమ్స్ అయితే పెట్టేసుకున్నా. చాలా వరకు అక్కడ పైన కబోర్డ్లో పెట్టేసిన, సబ్జా పైన పెట్టేసిన గిన్నెలు అన్నీ కూడా పట్టకపోతే. సో అందుకోసమే కొన్ని నాకు రెగ్యులర్ ఐటమ్స్ ఉంటాయి కదా, సో అవిటి వాటికే తీసుకున్నా. సో స్టీల్ ఐటమ్స్ ఇక్కడ గా steel glasses, chai glasses, tiffin box. Next ఇక్కడ టిఫిన్ ప్లేట్స్, ఇక్కడ మన రీసెంట్ టైమ్స్లో తీసుకున్నాం, అవే ఎక్కువ యూజ్ చేస్తున్నాం యాక్చువల్గా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిక్సీ, ఇక్కడ గ్రైండర్, ఫ్యాన్ ఒకటి పక్కన జరిపేస్తే ఇక్కడ ఐటమ్స్ కనిపిస్తాయి. ఇక్కడ కారం పసుపు డబ్బాలు ఉంటాయి కదా, కారం పసుపు డబ్బా ఇది ఒకటి రీసెంట్ ఒకటి పగిలిపోయింది, ఇది ఇంకోటి వెజిటేబుల్స్ కట్టాలి. ఇగో ఇందులో ఇది వేరే కాడ పెట్టాలి యాక్చువల్గా, దీన్ని ఎక్కడ పెట్టాలనో అర్థం కాక ప్లేస్ సరిగా లేదని చెప్పేసి ఇక్కడ పెట్టేసిన. దీనికన్నా ఇక్కడ వరకు పెద్ద సైజు మాత్రమే, ఇక్కడ వరకు సైజు మాత్రమే కింద ఉంచుకున్నా, దీని నుంచి పైన సైజు అన్నీ కూడా సబ్జా పైన ఉన్నాయి.
సో ఇక్కడ దీని కింద కూడా చాలా వరకు ఉన్నాయి ఐటమ్స్. ఇక్కడ ఇంకా ఓపెన్ చేయని ఏమంటారు దోశ పెనం ఐరన్ ఉంది. ఇక్కడ బిందె, ఆ స్టీల్ బాక్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా ఇవి స్టోరేజ్
Story.
Storage స్టోరేజ్కి సంబంధించినవన్నీ ఉన్నాయి బాక్స్లో. ఇక్కడ ఒకటి రైస్ సంచి ఉంది. ఇవి ఇక్కడ కూడా వాటర్ బాటిల్స్ ఆల్రెడీ ఫ్రిడ్జ్లు ఉండేటివి ఉన్నాయి.
Water
ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ బాటిల్స్, స్పూన్స్, చాకులు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం చూసేసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది లేకపోతే మాత్రం ఇలా సామాన్లు పట్టకపోయేటి. ఇక్కడ ప్లేట్స్, ఇక్కడ మామూలుగా బుట్టలు, గ్లాసులు, ఇవి అయితే మెయిన్ గిన్నెలు, ఇవన్నిటికి స్పూన్స్ ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఇక రెగ్యులర్ ఐటమ్స్ రెగ్యులర్ ఐటమ్స్ ఇప్పుడే ఒక స్టోరీ ఉందన్నమాట. ఈ బాక్స్ని ఇక్కడ పెట్టేసినాం. ఇప్పుడే మంకీ వచ్చి పల్లీలు బాక్స్ మొత్తం తీసుకొని పోయింది. మళ్ళీ మేము తీసుకొని వచ్చినాం. దీంట్లో ఉన్నాయన్నీ యూజ్ చేసేసింది. మళ్ళీ వేరేటి అయితే పోసినాం ఉన్న వరకు. ఇక మినపప్పు ఇంకా కొన్ని కొన్ని ఇంకా నింపుకోలేదు యాక్చువల్గా, మొత్తం నింపేసుకోవాలి. ప్రజెంట్ ఐడియా కోసం ఏది ఎక్కడ పెట్టాలనేది మాత్రం పెట్టేసిన ఇక్కడ పప్పుల ఐటమ్స్ అన్నీ. ఇక నెక్స్ట్ కారము, పసుపు, పోపు దినుసులు, ఇలా పప్పులు ఉన్నాయి, కందిపప్పు, పెసరపప్పు అవన్నీ. నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు అవన్నీ. ఇక్కడ వచ్చేసి ఆయిల్ క్యాన్స్ పెట్టేసుకున్నా. ఆయిల్ రెండు ఆయిల్స్, ఇక్కడ యూజ్ చేసిన ఆయిల్ కూడా ఉంది లోపల, స్పూన్కి సంబంధించింది ఉంది. ఇవాళ చేసిన ఐటమ్స్. నెక్స్ట్ ఇంత చిన్న బాక్సులలో అయితే బగారాకి సంబంధించిన వేసుకున్నాం. సో ఇక్కడ ఇది ఇది కూడా ఇంకా కొంచెం సెట్ చేయాలి యాక్చువల్గా. నెక్స్ట్ ఇక మన కిచెన్ కిచెన్ అంటే gas stove area, counter top వరకు అయితే ఇంతే ఉంది.
సో ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేయాల్సి వచ్చింది. నేను ఇక్కడ ఈ రెండు సెల్ఫ్స్ అయితే చూపించడం మర్చిపోయినాను అనమాట. సో అందుకోసమే మళ్ళీ అయితే చూపిస్తున్నాను. మధ్యలో ఎడిటింగ్ చేసేటప్పుడు అయితే మళ్ళీ ఈ క్లిప్ని అయితే యాడ్ చేసినాను. ఇక్కడ వచ్చేసి అన్ని గిన్నెలు అనమాట. ఈ వైట్ గిన్నెలు అన్నీ కూడా ఈ పెద్ద సైజ్ నుంచి ఫైవ్ గిన్నెలు అయితే ఉన్నాయి. ఆ స్టీల్ గిన్నెలు కూడా అన్నీ చాలా వరకు ఒక దాంట్లో ఒకటి వేసి పెట్టినాను అనమాట. పాల గిన్నెలు అన్నీ కూడా, ఇవన్నీ కూడా కర్రీ గిన్నెలు అండ్ కడాయిలు కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గ్యాస్ బండ పక్కన అయితే మనం పెద్దవాళ్ళు మా చుట్టాలు ఎవరైనా వస్తే కట్ చేసుకోవడానికి అక్కడ ఈలపిట్ట అంటారు కదా, సో అది చాట అండ్ ఎండుమిర్చి బాక్స్ అయితే పెట్టేసుకున్నాను. ఈ క్లిప్ ఒకటైతే తర్వాత యాడ్ చేసినాను. చాలా వరకు గిన్నెలు అయితే పైన పెట్టేసినాను. యూజ్
ఇక్కడ ప్యూరిఫైర్ అయితే పెట్టేసినాం. గిన్నెలు అయితే ఇక్కడ క్లీన్ చేసేసుకుంటున్నాం. సో ఫైనల్లీ ఇది మన కిచెన్. దానిపైన అయితే ఫుల్ సామాన్ పెట్టేసిన, ఇంతవరకు అయితే తీసుకున్నా. సో ఇక్కడ వచ్చేసి వాషింగ్ ఏరియా ఇటు ఓపెన్ చేసిన తర్వాత బట్టలు అయితే అవుతున్నాయి. సో ఇక్కడ వాషింగ్ ఏరియా అన్నమాట.
సో డోర్ అయిపోయిన తర్వాత ఇక్కడ దేవుని రూమ్, యాక్చువల్గా దేవుని రూమ్ది నెక్స్ట్ టైం చూపిస్తా. సో ఇక్కడ వచ్చేసి హాల్ కదా, హాల్, డైనింగ్ హాల్ అండ్ ఇక్కడ వచ్చేసి కిచెన్. ఓకే,
ఓకేనా?
నెక్స్ట్ డైనింగ్ హాల్ నుంచి మళ్ళీ హాల్ నుంచి డైనింగ్ హాల్ నుంచి ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఇది వచ్చేసి బెడ్రూమ్.
నెక్స్ట్ ఇక్కడ ఇది బెడ్రూమ్. బెడ్రూమ్
సో ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్, ఇక్కడ ఒక క్యాలెండర్ పెట్టేసుకున్నాం యాక్చువల్గా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెడ్రూమ్, ఇక్కడ ఇది కిడ్స్ పెట్టేసినాం, పిల్లలు పెట్టేసినాం. ఇది వేరే రూమ్లో సెట్ కాదు కాబట్టి ఇక్కడ వచ్చేసి ఈ బెడ్ కూడా వేసేసినాం. ఇక్కడ బీరువా, ఇంకా ఎక్కువ చేపలు అవి ఉన్నాయి కదా అవి అక్కడ పెట్టేసినాం. ఏసీ. నెక్స్ట్ వచ్చేసి దీని సీలింగ్ వచ్చేసి ఇదనమాట.
ఇది కూడా మన
ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్ లేవు అండ్ ఇదేంది కర్టెన్స్ కొట్టడానికి కూడా ఇంకా అవైతే పెట్టియలేదు.
సెల్ఫ్
రీసెంట్ మేమే ఫస్ట్ అనుకుంటా ఇంట్లోకి. అవసరం లేని వరకు బట్టలు అన్నీ గిన్నెలన్నీ కూడా పక్కన పెట్టేసినాం. అవసరం లే మొత్తానికి అవసరం లేని అయితే పడేసినాం. సో ఇక్కడ సంచులు అనేటివి ఇగ్నోర్ చేయండి, అవి బయటికి వెళ్ళాల్సినవి. సో అవసరం ఉన్న వరకు మాత్రమే బట్టలు పెట్టేసుకున్నాం. సో ఇక్కడ మా హస్బెండ్ బట్టలు, ఇక్కడ ఫంక్షన్స్ టైంలో యూజ్ చేసే వైట్ క్లాత్స్ ఉంటాయి కదా, సో అవి. నెక్స్ట్ ఇంకా బేబీ టవల్స్ అవి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బెడ్షీట్స్, చెద్దర్లు మొత్తం. ఇక్కడ పిల్లో కవర్స్. సో ఇక్కడ పిల్లలన్నీ కూడా పిల్లలవన్నీ కూడా ఐటమ్స్ వాళ్ళకు దొరికేలాగా పెట్టేసిన యాక్చువల్గా. చిన్న ప్యాంట్స్కి చిన్నవి, ప్యా మామూలుగా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేవి డ్యాన్స్ క్లాస్కి, సో అట్లనైతే పెట్టేసిన. ఇక్కడ అవసరం లేని అన్నీ ఉన్నాయి, మామూలుగా బ్యాగ్స్, మా హస్బెండ్ సాక్సెస్ అవి ఉన్నాయి. సో ఈ ర్యాక్ వచ్చేసి పిల్లలది, అది మా హస్బెండ్ది. ఇక్కడ అన్ని చెద్దర్లు అయితే పెట్టేసిన. ఇది all of us bedroom. Okay, బెడ్రూమ్కి ఇక్కడ కూడా వాల్పేపర్ మస్తు ఇచ్చిర్రు, లగ్జరియస్గా ఉంది ఇల్లు అయితే, నాకు మస్తు నచ్చింది. ఇది ఈస్ట్ ఫేస్ తోటి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాష్రూమ్,
రెండు వేసుమే.
గీజర్ ఫెసిలిటీ కూడా కల్పించారు, నిజంగా గ్రేట్ అసలు. అక్కడ ఒక వాషింగ్ బేషన్ కూడా ఇచ్చిర్రు.
ఓకే, నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమ్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడ నుంచి కట్ చేస్తే ఇక్కడ ఒక బెడ్షీట్, బెడ్రూమ్ బెడ్రూమ్ సో ఇక్కడ వచ్చేసి ఈ వాల్ పేపర్, వాల్ పెయింటింగ్ అనమాట ఇది. ఇక్కడ కూడా హైలైట్ ఉంది. సో ఈ డ్రా సెట్ యాక్చువల్గా అటు సైడ్ పోవాలి, ఎందుకంటే ఇక్కడ మాకు ఈ మిర్రర్ ఉంటుంది కదా. సో ఇది నా లా బ్యాక్ వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది, ఈ మిర్రర్ అక్కడ రావాలి. కాకపోతే దీనికి మొలలు కొట్టే ఆప్షన్ లేదు, మాకే కొట్టాలని ఇంట్రెస్ట్ అయితే లేదు. సో అందుకోసమని ఈ డ్రా సెట్ అయితే ఇటు పోవాలి, ఆ మిషన్ అయితే ఇటు రావాలి. సో ఇది కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. సో దీంట్లో కూడా సీలింగ్ కూడా హైలైట్.
ఇక్కడ వచ్చి
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నా మా పెద్ద కార్ అక్కడ పెట్టేసినాం.
బట్టలు
దీంట్లో అవసరం లేని కామన్ ఐటమ్స్ ఉంటాయి కదా, సో అవి అక్కడ పెట్టేసినాం. ఇక్కడ టవల్స్, బ్యాగ్స్, కొన్ని కొన్ని డ్రెస్సెస్, ఇక్కడ అన్ని సోప్స్కి సంబంధించిన అన్ని పెట్టినాం. ఇక్కడ వచ్చేసి నా బట్టలు అన్నీ. ఇక్కడ ఈ బ్యాగ్ వచ్చేసి మెయిన్గా ఇలా కూచిపూడిది అనమాట. సో దానికి ముట్టడానికి లేదు. ఎటన్నా వెళ్ళాల్సిన టైం ప్రోగ్రామ్ అంటే చాలు ఆ బ్యాగ్ పట్టుకొని పోతే సరిపోతుంది. సో అవన్నీ కూడా మా బట్టలు. ఇక్కడ వచ్చేసి వాష్రూమ్.
ఇక్కడ వచ్చే మళ్ళీ
బాత్రూమ్.
రెండు రెస్టారెంట్స్ బయట కూడా పెడతాం.
సో ఫైనల్లీ ఈ రూమ్ కూడా అయిపోయిందా. సో ఫైనల్లీ హోమ్ టూర్ అయితే ఇది. నాకైతే చాలా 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 నచ్చింది ఇల్లు. ఈస్ట్ ఫేస్తోని తక్కువ రేటుతో కూడా చాలా రోజుల తర్వాత మంచి ఇంట్లోకి అయితే వచ్చేసినాం. నాకైతే బాగా నచ్చింది. అండ్ నీట్గా ఉంచుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని ఇబ్బందుల వల్ల కాల్ చేయాల్సి వస్తుంది.
రండి.
సో ఇక్కడనైతే హ్యాపీగా ఉన్నాం ప్రజెంట్ అయితే. మరిన్ని వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను. మన ఛానల్ని అయితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని పెట్టేసుకోండి. హోమ్ టూర్ ఎలా ఉంది, నేను ఎలా సర్దుకున్నాను, జస్ట్ వన్ డేలో మాత్రమే సర్దేసుకున్నాను. అవంతా ఇక్కడ పెట్టేసి ఉంటే డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి. సో ఇది మా హోమ్ టూర్. నచ్చితే please do like, share, comment and subscribe to my channel.
Subscribe to my channel.
Thank you, love you all, bye.
ఈ వీడియో.